ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో pm kisan payment ఇప్పటికే మనకి 18th instalment payment వరకు వచ్చాయి. మరి ఇంకా pm kisan payment ఎవరైనా మిస్ అవుతున్నారా? మిస్ అయితే వాళ్ళు ఎలా అప్డేట్ చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, అసలు pm kisan payment next వాళ్ళకి కొత్త వాళ్ళకి వస్తాయా రావా, pm kisan డబ్బులు పెంచారా లేక యథావిధిగా 3 విడతలు 2000 రూపాయలు చొప్పున 6000 వస్తాయా, దీనికి సంబంధించి మన కేంద్ర కార్యాలయం నుంచి, ముఖ్యంగా కేంద్ర మోదీ కారణం, ముఖ్యంగా కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో pm kisan payment రాని వాళ్ళు అండ్ లిస్ట్ లో పేరు లేని వాళ్ళు PM Kisan beneficial status check చేసినప్పటికీ మీ ఆచూకీ లభించిన పక్షంలో వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఈ వీడియోలో. అయితే మొత్తానికి pm Kisan payment 2000 రూపీస్ నుంచి ఒక 3000 వరకు పెంచేటువంటి ఆలోచన కేంద్ర సర్కార్ దగ్గర ఉంది. దీనికి సంబంధించి మోదీ కూడా అతి త్వరలో ఒక కీలక ప్రకటన కూడా చేయబోతున్నారు. ఓకే, ఇలా 3000 చొప్పున 3 విడతల్లో 9000 రూపాయల సంవత్సరానికి pm kisan payment వస్తాయి. సో మీ పేరు మీద ఎకరా ఉందా, 2 గుంట ఉందా, 2 గుంటల పేమెంట్ ఉన్నాయా అంటే అది హౌస్ పర్పస్ లో ఉన్నటువంటి వాళ్ళకి కష్టం. అది వ్యవసాయానికి సిద్ధంగా ఉన్నటువంటి రైతులకి అది పంట పెట్టుబడి ఆర్థిక సహాయం చేయడానికి రైతులకు ఫార్మర్స్ కోసమే ఈ స్కీమ్ ని సెపరేట్ గా ప్రభుత్వం డిజైన్ చేసింది. అయితే ఇప్పటికే మీరు ఎవరైతే కొత్త వాళ్ళు ఉంటారో దయచేసి మీ Aadhaar card, bank passbook, PAN card, linkup అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్ ఇవి వన్స్ మీ గ్రామ ఏఈఓలను, అగ్రికల్చర్ ఆఫీసర్లను కలిసి సబ్మిట్ చేయండి. వాళ్ళకి సెపరేట్ యాప్ కూడా ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేస్తే నెక్స్ట్ మనకి 18th 19th విడతల్లోనైనా మీకు pm Kisan payment తగ్గేటువంటి ఛాన్స్ ఉంది. అది ఎంతో దూరం లేదండి, దగ్గరలోనే వచ్చేస్తుంది సీజన్. కాబట్టి నెక్స్ట్ మనకి pm Kisan payment రెండో విడత కూడా అప్కమింగ్ సూన్లో, అంటే 19th విడత పేమెంట్ కూడా అప్కమింగ్ సూన్ ఉన్నాయి కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మనకి ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. సెప్టెంబర్ చివరి వారం వరకు మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ వన్స్ అప్లోడ్ చేయండి. లేదా ఆఫీసర్లను కలిసి ఇంతకుముందే మీరు ఫామ్ సబ్మిట్ చేసి ఉంటే ఆ ఫామ్స్ ఇచ్చాము, దాంట్లోనే చూసి మీరు కాస్త అప్డేట్ చేయండి. మేము కూడా పిఎం కిసాన్కి ఎలిజిబిలిటీ కావాలని మీరు విజ్ఞప్తి చేస్తే తప్పకుండా మీకు పిఎం కిసాన్లో అర్హత ఉంటుంది అండ్ అర్హుల జాబితాలో చేరుస్తారు. ఏదైనా డిఫాల్ట్ ఉండి, చాలా మందికి డిఫాల్ట్స్ ఉన్నాయి అండ్ చాలా మందికి పేమెంట్ ఇంకా pm Kisan రావడం లేదు. అలాంటి వాళ్ళు మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఏదైనా డిఫాల్ట్స్ ఉంటే వాటిని ఎడిట్ చేయించుకొని అప్లోడ్ చేయించండి. తర్వాత మీకు pm kisan payment మాత్రం తప్పకుండా వస్తాయండి. ఇక నిజానికి 3000 వరకు పెంచుతారా? మరి pm kisan next 19th విడత తేదీతో సహా కంప్లీట్ డీటెయిల్స్ అని అప్కమింగ్ సూన్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? సో pm kisan payment సంబంధించి మీకు వచ్చే ప్రతి డౌట్స్ కావచ్చు, సలహాలు, సందేహాలు ఏ ఉన్నా తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.